ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేసి పార్లమెంటుకి, శాసనసభకు మంత్రిగా, ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి రాజకీయాల్లో రాజశేఖర రెడ్డి గారి పేరు మాత్రమే మనం చెప్పుకోవడానికి అవకాశం ఉంది. ఆయన పార్టీలో అనేక సందర్భాల్లో ఆయనకి అనుకూలమైనటువంటి నిర్ణయాలు రాకపోయినా, ఆయన అధిష్టాన వర్గం గుర్తించకపోయినా, పార్లమెంటుకి పోటీ చేయమంటే పార్లమెంటుకి పోటీ చేశారు, శాసనసభకు పోటీ చేయమంటే శాసనసభకు పోటీ చేశారు, ముఖ్యమంత్రుల్ని వేరే వాళ్ళకి ఇస్తామంటే బలపరిచారు, కేంద్ర మంత్రులుగా వేరే వాళ్ళని పివి నరసింహారావు కానీ మన్మోహన్ సింగ్ కానీ ఆ ప్రభుత్వాల్లో వారు కావాల్సినటువంటి వారి స్వేచ్ఛతో వారు ఏ నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా ఒక క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ నాయకత్వానికి మద్దతుగా నిలిచినటువంటి ఏకైక వ్యక్తి ఎవరనంటే అది రాజకీయాల్లో ఒక రాజశేఖర రెడ్డి గారు మాత్రమే అని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తున్నాను. నాకు తెలిసి రాజశేఖర రెడ్డి గారితో పరిచయం ఉన్నటువంటి ఎవరు కూడా ఆయన్ని మర్చిపోయేటటువంటి పరిస్థితి అయితే ఉండదు. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల్లోనూ అందరితో పేర్లు పెట్టి పలకరించి సామాన్యుల్ని, సామాన్య కార్యకర్తల్ని ఆయనకి వీటిని పనికొస్తాడురా అని చెప్పని ఆలోచన చేసినటువంటి అనేక అనేక మంది నూతన నాయకత్వాన్ని అనేక సందర్భాల్లో ఆయన బయటికి తీసుకొచ్చినటువంటి, తెర మీద తీసుకొచ్చినటువంటి పరిస్థితి. మైక్ సౌండ్ పెంచు కుర్రోపుతో తీసుకొచ్చినటువంటి పరిస్థితి మనం చూసాం. ఎందుకంటే అనేక అనేక రాజకీయాల్లో అనేక అనేక ఆటుపోట్లు వస్తాయి. లక్షల్లో మెజార్టీతో గెలుస్తాం అనుకున్నటువంటి సందర్భాల్లో రాజశేఖర రెడ్డి గారు ఒకసారి ఐదు వేల చిల్లరతో గెలిచాడు కడప పార్లమెంట్. ఎందుకంటే ప్రతిపక్షాలన్నీ కూడా ఆయన మీదే ఫోకస్ పెట్టి ఎలాగైనా ఓడగొట్టాలి, ఎలాగైనా పరాజయం పాలు చేయాలి అని చెప్పని కృతనిశ్చయంతో ఉండి ఆయన్ని రాజకీయాలకి దూరం చేయాలి అని చెప్పిన ఆలోచన. కానీ ఒక పట్టుదల కలిగినటువంటి, నిబద్ధత కలిగి, విశ్వసనీయత కలిగి, తను నమ్ముకున్నటువంటి ప్రజల్ని కానీ, నమ్ముకున్నటువంటి నాయకత్వాన్ని కానీ ఒక ధైర్యాన్ని, భరోసాని ఇచ్చి తెలుగుదేశం ప్రభుత్వాన్ని వరుసగా రెండు పర్యాయాలు ఓటమి పాలు చేసినటువంటి ఏకైక నాయకుడు రాజశేఖర రెడ్డి గారు అని చెప్పిన సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. తన అధికారంలోకి రావాలి అని ఎండలో పడి, వానలో పడి కాంగ్రెస్ పార్టీ అధిష్టాన వర్గాన్ని ఒప్పించి పాదయాత్ర చేసి జ్వరం వచ్చినా, సిక్కైనా, లేకపోతే మంచం మంచాన్ని పడినా ఆయన అనుకున్నటువంటి గమ్యస్థానానికి చేరి ఆయన ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇంకా లేదు అని అనుకుంటున్నటువంటి తరుణంలో రెండు వేల నాలుగులో ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి అయినటువంటి పరిస్థితి చూసాం మనం. అలాగే రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యి అందరినీ రెండు వందల తొంభై నాలుగు మంది ఎమ్మెల్యే అభ్యర్థుల్ని ఒకేసారి డిసైడ్ చేసి అధిష్టాన వర్గానికి ఒకేసారి లిస్టు సబ్మిట్ చేసి మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, నా అభ్యర్థులు వీళ్ళు అని చెప్పానంటే కేంద్రం అధిష్టాన వర్గం మారు మాట్లాడకుండా రెండు వందల తొంభై నాలుగులో ఒక్కటి కూడా మార్చకుండా ఆంధ్రప్రదేశ్లో లిస్టు అనౌన్స్ చేసినటువంటి సందర్భం అది ఒకే ఒకసారి అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను. అలాంటిది మనకి ఆయన పేరు మీద పార్టీ, ఆయన పేరు మీద ఆంధ్రప్రదేశ్లో రెండు మూడు ఎన్నికల్లో మనం తలపడ్డాం. రెండు వేల పద్నాలుగులో స్వల్పంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఓటమి పాలయ్యాం. రెండు వేల పంతొమ్మిదిలో అప్రతిహాసంగా విజయ దుందుభి మోగించాం. ఇప్పటికీ కూడా ఒకే ఒక రాజకీయ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఇంత బలంగా ఉన్నటువంటి రాజకీయ పార్టీ ఏది అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే అని చెప్పని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అందుకనే మనకు ఎదురుకుండా ఉన్నటువంటి వాళ్ళు ఒక పార్టీ కాదు, పార్టీలు వచ్చినాయి మనకి పోరాటంగా, పత్రికలు వచ్చినాయి మనకి వ్యతిరేకంగా, అన్ని శక్తులు, కేంద్రం, ఎన్నికల కమిషను, పత్రికలు, పార్టీలు, మనం ఒకటి మంచి చేసి ఇది వంద అంటే మనం నిజం చెప్పినా అది వంద కాదు పదే అని చెప్పే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు, తప్పుడు అభిప్రాయాల్ని తీసుకుని వెళ్ళి విజయం సాధించారు. ఈ విజయం నాకు తెలిసి ఇది పాల పొంగు లాంటిది మాత్రమే అని చెప్పని సందర్భంగా నేను చెప్తున్నాను.
అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. ధైర్యంగా మనం ఏ తప్పు చేయకుండా ప్రజల పక్షాన్ని నిలబడి మనం ప్రజలకి నిరంతరం పని చేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా అధికారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇదే అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అధికారం అంటే ముఖ్యమంత్రి స్థానము, మంత్రులు, ఎమ్మెల్యేలు కాదు. రెండు వేల పద్నాలుగు ముందు రాజశేఖర రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి సందర్భంలో ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ప్రతిపక్ష నేత ఏ పని చెబితే ఆ పని ఆ ప్రభుత్వం చేసేది. ఏ పని చెప్తే, ఏ మాట చెప్తే ప్రజలకి ఏ మాట కావాలని అంటే ఆ మాట ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం చేసేది. ఆ రకమైనటువంటి షాడో ప్రభుత్వాన్ని మనం ఈ ఐదు సంవత్సరాలు కూడా నడపబోతా ఉన్నాం. మన లీడరు ఎక్కడికి వెళ్ళినా కూడా వేల మంది వస్తున్నారు. ఒక ప్రజాదరణ కలిగి ప్రజలకి అభిమాన పాత్రులుగా ఉన్నటువంటి లీడరు మన పార్టీకి ఉండటం చాలా గొప్ప విషయం. కాబట్టి చిన్న చిన్న ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి, దాని గురించి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. రాజశేఖర రెడ్డి గారి ఆలోచన విధానం, మన పార్టీ సిద్ధాంతం, జగన్మోహన్ రెడ్డి గారు యొక్క పట్టుదల, ఇవన్నీ వెరసి ఉన్నటువంటి ప్రభుత్వాన్ని మన ఆలోచనలతో, మన సిద్ధాంతాలతో మనమే ప్రతిపక్ష హోదాలో ఉండి నడిపించే విధంగా మనందరం ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చి పనిచేసే కార్యక్రమానికి శ్రీకారం చుడదాము అని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, ఈరోజు రాజశేఖర రెడ్డి గారి జన్మదినోత్సవం. ఆయన ఏ పుట్టినరోజుకు కూడా అందుబాటులో ఉండేవాడు కాదు. నాకు తెలిసి ఇరవై సంవత్సరాలు ఆయన బతుకున్న నాటికి ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్తే ఎక్కడో చోటికి టూర్ వెళ్తూ ఉండేవాడు అనమాట. అలాంటిది శుభాకాంక్షలు చెప్పించుకోవాలన్నా లేకపోతే వచ్చి అందరూ బొకేలు ఇచ్చి కేకులు కట్ చేయాలన్నా కూడా ఆయనకి ఎందుకు మనం ఇలా ప్రజల నుంచి కార్యకర్తల నుంచి అని చెప్పని ఆ రెండు మూడు రోజులు దూరంగా ఉండేటటువంటి వాడు. కానీ ఈరోజు మనం ఆయన లేకపోయినా ఆయన పేరు మీద ఆయనకు సంబంధించినటువంటి జన్మదినోత్సవాన్ని యొక్క ఘనంగా జరుపుకుంటూ, వేడుకగా జరుపుకుంటూ ఆయన సిద్ధాంతాలకి, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఐడియాలజీకి అందరం కలిసికట్టుగా పనిచేయాలని, పనిచేద్దామని రాబోయే రోజుల్లో ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఏది బెటరు అని చెప్పని ప్రజలు బేరీజు వేసుకునే రోజు దగ్గరలోనే ఉంది.
మనం ఐదు సంవత్సరాలు చాలా చక్కగా పనిచేసాం. మనం అంటే మొత్తం అన్నమాట పార్టీ యంత్రాంగం అంతా కూడా ఒక జవాబుదారీతనంగా అందుబాటులో ఉంటూ ప్రజలకి ఏం కావాలన్నా, ప్రజలకి ఎటువంటి అవసరం ఉన్నా ప్రభుత్వం ఒక టైం పెట్టి, ఒక నెల పెట్టి, ఒక క్యాలెండర్ పెట్టి అమలు చేసినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మాత్రమే అని చెప్పి ఈ సందర్భంగా నేను మనం చేస్తున్నాను. ఇంకా ఎవరు కూడా చేయలేడు. అధికారం కోసం వంద అబద్ధాలు ఆడతారు, అధికారం కోసం వంద దుష్ప్రచారం చేస్తారు. నేరుగా ముక్కుసూటిగా ఉన్నది ఉన్నట్టు చెప్పి మీకు నచ్చితేనే ఓటు వేయండి అని చెప్పి అడిగేటటువంటి మగవాడు, ధైర్యం ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పారు. దానికి ఉదాహరణే ఈ రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టో. ఆ మేనిఫెస్టో, తెలుగుదేశం మేనిఫెస్టో చూస్తే మనకు అర్థమవుతుంది ఎన్ని హామీలు, ఎన్ని మాయమాటలు, ఎన్ని అబద్ధాలు. కానీ ఏదీ లేదు. నెల రోజులైంది. నిన్న తెలంగాణ వెళ్ళి అక్కడ చెప్తున్నాడు చంద్రబాబు, ఆంధ్రప్రదేశ్లో అక్కడ ప్రజలందరూ కూడా ఏదో కావాలి ఏదో కావాలి అన్నట్టు తెగ ఆశపడిపోతున్నారు అని చెప్పని మనల్ని కించపరిచే విధంగా అక్కడ మాట్లాడుతున్నాడు. నిన్న మాట్లాడాడు. మనం అలా చెప్పలా, నన్ను నన్ను నా పార్టీని గెలిపిస్తే ఈ విధంగా మీరు అడగకుండానే జనవరి మాసంలో ఇది, ఫిబ్రవరి మాసంలో ఇది, మార్చి మాసంలో ఇది చేస్తాను అని చెప్పినటువంటి క్యాలెండర్, టైం టేబుల్ ఇచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఎవరు నిరాశ పడాల్సిన పని లేదు, అధైర్యపడాల్సిన పని లేదు. మన పని మనం చేస్తూ ప్రజల పక్షాన ఉండి ప్రజలకి ఏది మేలు ఏది కావాలో మనం ఆలోచన చేసి ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చే విధంగా పనిచేద్దామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటూ, ఈరోజు రాజశేఖర రెడ్డి గారి జన్మదినోత్సవం సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం. జై హింద్.